చిన్న సుబ్బరాయుడు రాష్ట్ర కార్యదర్శి చిన్న సుబ్బరాయుడు గారికి మరియు ఇక్కడికి చేసినటువంటి అన్ని నియోజకవర్గ అధ్యక్షులకు మరియు కమిటీ సభ్యులకు అందరికి కూడా నా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడికి రావడానికి ఒక ముఖ్య ఉద్దేశం అంటే నాది కడప. నేను కూడా చిన్న స్థాయి అంటే మీలాంటి ఒక చిన్న కార్యకర్తను ఆ స్థాయి నుంచి కష్టపడి ఈ స్థాయి వరకు రావడం జరిగింది. అంటే రెండు సార్లు నేను కడప పార్టీ అధ్యక్షునిగా పనిచేయడం జరిగింది. దానికంటే ముందుగా జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. దాని తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత సోషల్ వెల్ఫేర్ బోర్డు స్టేట్ చైర్మన్గా కూడా నేను పనిచేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్సీసీఎల్కు నాకు ఇస్తూ అదేవిధంగా ఈ రాయలసీమ జోన్కు సంబంధించి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో చూస్తే మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడం ఒక దేశద్రోహం కింద మనము చూడాలి. ఎందుకంటే ఆ మెడికల్ కాలేజీలు కేవలం చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి బినామీలకు, వాళ్లకు ఒత్తాసు పలికేటువంటి కార్పొరేట్ సంస్థలకు ఈ ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా కట్టబెట్టాలని చూడడం చాలా దారుణం. నిజంగా అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఒక చిన్న ఇల్లు తీసుకున్నా కూడా మనం బాడగకు దాదాపుగా పది పది వేలు మనం రెంట్ కట్టుకునేటువంటి పరిస్థితి. అటువంటిది యాభై ఎకరాలు, అరవై ఎకరాలు, అదేవిధంగా అధునాతనమైనటువంటి పరికరాలు, అదేవిధంగా seventy percent, eighty percent, ninety percent, sixty percent అయినటువంటి ఆసుపత్రులు, భవనాలు అవన్నీ కూడా కేవలము నాలుగు వేల ఎనిమిది వందలకు మాత్రమే, అది సంవత్సరానికి. అరవై సంవత్సరాలకు కట్టబెట్టాలని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం చేయడం, దీన్ని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏ మనకు ఉన్నటువంటి పన్నెండు మెడికల్ కాలేజీలు తప్ప ఏ ఒక్కరు కూడా మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తేవాలి, తెచ్చి పేద బడుగు బలహీన వర్గాలకు మంచి చేయాలి, వాళ్ళకు మంచి విద్యను మంచి వైద్యాన్ని అందించాలని చెప్పేసి ఏ కూడా ఎవరు కూడా చూడనటువంటి పరిస్థితుల్లో జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి దాదాపుగా రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం పోయినా కేవలం మూడు సంవత్సరాలలోనే దాదాపుగా ఇంత అభివృద్ధి చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ధ్యేయమంతా ఒకటే, నేను ఉన్నంత వరకు పేద ప్రజలు ఎవరు కూడా కష్టపడకూడదు, నా చేతనైనటువంటి సాయం చేయాలని చెప్పి ఆలోచించేటువంటి గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఒక మెడికల్ కాలేజీలో ఒక విద్యార్థి మన బిడ్డనో తమ్ముడో అన్ననో అక్కనో చెల్లో మనం చదివించుకోవాలంటే, ఒక ఎంబీబీఎస్ సీట్ చదివించుకోవాలంటే దాదాపుగా ఒక్క కోటి కోటిన్నర డబ్బులు పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఇట్లా మనం డబ్బులు పెట్టి మన జీవితంలో మనం మన బిడ్డలు చదివించుకోగలమా? ఒక్కసారి మనం మన గుండెల మీద చేసుకుని ఆలోచించాలి. దళితులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇటువంటి అవినీతి పరిపాలనను మనం ఎండగట్టినప్పుడే, ఇటువంటి పరిస్థితులను మనం ఎదిరించి ముందుకు వచ్చినప్పుడే మనకు మేలు జరుగుతుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, నిజంగా మీరు ఏదైతే మేము చెప్పినా కూడా ఈ ప్రజల సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రజల ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలని ఉన్నారు. మీ బినామీలకు ఖచ్చితంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం తథ్యం. ఆ వచ్చిన వెంటనే ఉన్నటువంటి మీరు ఏదైతే టెండర్లు పిలిచారో, ఏదైతే అప్పచెప్పారో అవన్నీ కూడా వెనక్కి తీసుకుంటామని చెప్పేసి ఆయన ఖచ్చితంగా చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పినారంటే తప్పనిసరిగా చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అయినా కూడా నాలుగు నాలుగు మెడికల్ కాలేజీలకు మళ్ళా టెండర్లు పిలవడం జరిగింది. ఇంతవరకు కూడా ఎవరు టెండర్లు వేయకపోవడం, అంటే టెండర్లు ఓపెన్ చేయకపోవడం. మామూలుగా మన వాళ్ళల్లో కూడా చాలా మంది కాంట్రాక్టులు ఉండొచ్చు. టెండర్ ఎవరైనా వేస్తే ఒక సింగిల్ టెండర్ పడిందంటే దాన్ని మళ్ళా రిజెక్ట్ చేసి మళ్ళీ టెండర్కి పిలుస్తారు. అది జగమెరిగిన సత్యం. అయినా కూడా అంబేద్కర్ ను కనిపించకుండా చేయాలని అనుకునేటువంటి కూటమి ప్రభుత్వం లైట్లు ఆఫ్ చేస్తానే కనిపించకుండా పోయేది కాదు. ప్రతి ఒక్క దళిత జాతి గుండెల్లో ఉండేటువంటి అంబేద్కర్ ను ఎవరు రూపు మాపలేరని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంటే సమయం కొంచెం ఉండడం వలన మిగతా వాళ్ళకి చెప్పలేదు. ఈసారి మీటింగ్ పెట్టినప్పుడు ఏసేవన్న కానీ మన జిల్లా అధ్యక్షులు కానీ ఎక్కడ ఏ ఏ నియోజకవర్గంలో పెట్టినా కూడా మన దళితులకు సంబంధించినటువంటి ఎంతమంది ఉండారో అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక అవేర్నెస్ లాగా వాళ్ళందరికీ కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎందుకు రావాలో మనము వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి నెక్స్ట్ మీటింగ్ లో ఇట్లా కాదు, అంటే ఇప్పటికి చేసిన కాటికి చాలా గొప్పగా చేసినారు, కానీ మన దళితులందరినీ కూడా ఏకతాటి మీదకి తేవాల్సిన అవసరం మన జిల్లా అధ్యక్షులకి వెంకటేశ్వరరావు గారికి ఉంది అని చెప్పేసి నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.